హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో బెండకాయ కూర చూశారు కదా. ఈ బెండకాయ కూర చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, అన్నంలో సైడ్ డిష్గా కానీ అండి చాలా రుచిగా ఉంటుంది. అందులోనూ ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో మార్నింగ్ క్యారియర్ ఇవ్వాలి క్యారియర్ ఇవ్వాలి అంటే డీప్ ఫ్రైలు చేసుకుంటూ కూర్చుంటే చాలా టైం పడుతుంది. సో ఈరోజు నేను చపాతీ చేశాను మా వారికి లంచ్ బాక్స్కు. సో చపాతీ చేశాను. చపాతీలోకి మా వారికి డీప్ ఫ్రై కంటే ఇలాగ చాలా ఇష్టం అన్నమాట. జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ మా వారికి ఇలా చేస్తే చాలా బాగా తింటారు. అర కేజీ బెండకాయ పెట్టినా తింటారండి. అదే ఫ్రై పావు కేజీ పెట్టినా తినరు, వంద గ్రాములు పెట్టినా తినరు, అంత పెట్టినా తినరు ఫ్రై. కానీ ఇలా చేశాను అనుకోండి, ఇదంతా ఆయనే తినేస్తారు. ఇప్పుడు నేను లంచ్ బాక్స్ పెడతాను కదా, సో అంతా ఆయనే తినేస్తారు. సో ఇంత ఆరోగ్యకరమైన ఫైబర్ రిచ్ అలాగే తక్కువ టైంలో అయిపోయే బెండకాయ కూరను ఎలాగ చేసుకోవాలనేది మీతోటి చూపించేస్తాను. అందులోనండి తక్కువ టైంలో రుచి ఎక్కువతోటి ఈ బెండకాయ కూరను చేసేసుకోవచ్చు. ఇక ఎందుకు ఆలస్యం, చూసేయండి.
ఈ బెండకాయ కూరను చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కేజీ బెండకాయలు కూడా బాగా కడిగేసి అవి కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా కూడానండి ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు ఇవన్నీ వేగేలాగా వేపేసుకోవాలి. చెప్పాను కదండి, తక్కువ టైంలో మనకు రుచికరమైన ఈ బెండకాయ కూరను తయారు చేసుకోవటం వలన జొన్న రొట్టెలో తినొచ్చు, అలాగే చపాతీలో తినొచ్చు, వైట్ రైస్లో ఏ పప్పుతోటో లేదు అనుకుంటే సాంబార్తోటో సైడ్ డిష్గా కూడా తినొచ్చు. సో అదంతా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక రుచికి తగ్గ సాల్ట్ వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని దీనికి మీకు కావలసినంత కారము, కారం ఎక్కువగా తినేవాళ్ళు కారం కొద్దిగా ఎక్కువ వేసుకున్న రుచి బాగుంటుంది. లేదు అనుకుంటే దీనితో పాటు ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి మరొక రెండు మూడు నిమిషాలు బాగా వేపేసుకోవాలి. దీనికి వాటర్ వేయనవసరం లేదు, దీనిలో ఉన్న వాటర్ అనేది వస్తుంది. ఒకవేళ మనం ఫ్రై అంటే అది వేరే ప్రొసీజర్లో చేసుకుంటాం కాబట్టి ఇది కూరనండి, డీప్ ఫ్రై కాదు, లేదు గ్రేవీగా కాదండి, జస్ట్ ఇది సైడ్ డిష్గా అలాగే చపాతీలోకి చేసుకుంటున్నాము. జొన్న రొట్టెలో కూడానండి చాలా రుచిగా ఉంటుంది. సో ఏ దాంట్లోకైనా మనకి ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇదన్నీ కలిపేసుకొని నీళ్ళు వెయ్యటం లేదు కాబట్టి మూత పెట్టేసుకొని దీనిని మగ్గనిచ్చుకోవాలి. సో మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఇది మగ్గిన తరువాత కచ్చా బిచ్చాగా కట్ చేసుకున్న ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. దీనికి రుచి అంతా ఈ వెల్లుల్లి జీలకర్ర పొడి వేయటం వల్లేనండి ఈ కూరకంతా రుచి వచ్చేది. నార్మల్గా మనము టమోటా, కారము, పసుపు, ధనియాల పొడి వేసి చేస్తాం, కానీ ఈ కూరలో రుచి పెరగటానికి ఏ దాంట్లో తిన్న టేస్ట్ మరింత రుచిగా ఉండటానికండి. సో దీనికి వెల్లుల్లి అలాగే జీలకర్ర పొడి అనేది చాలా రుచిని యాడ్ చేస్తుంది. ఇలాగ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకోవాలి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగంటేసి మాడిపోతుంది కాబట్టి వీలైనంత వరకు మధ్య మధ్యలో ఈ బెండకాయ కూరను కలపటం వలన వాటర్ వేయనవసరం లేదు. అలాగే అడుగు కూడా అంటకుండా కూర అంటే బెండకాయలు బాగా మగ్గిపోతాయి. ఇది మగ్గిపోవాలి అనేసి ఎక్కువసేపు కూడా ఉంచనవసరం లేదు. కట్ చేస్తే బెండకాయ కట్ చేస్తే చక్కగా బెండకాయ కట్ అయిపోతుందండి. అప్పుడు మనకు తెలుస్తుందన్నమాట, ఓకే మనకు కూర రెడీ అయిపోయింది అనేసి. సో ఇలాగ తయారైన ఈ కూరకు ఇక బెండకాయ ఎప్పుడైతే కట్ అవుతుందో అప్పుడు దీనిని మనము రెడీ అయిపోయినట్లు తెలుసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కరివేపాకును పైన చిలకరిస్తే సరిపోతుంది. సో ఇక బెండకాయ కూర అయిపోయింది. పొరలు పొరలుగా రావటం కోసం అనేసి చపాతీని కూడా తయారు చేసేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు మా వారికి లంచ్ బాక్స్లోకి చపాతీలోకి బెండకాయ కూరను ఒక ఐదు నిమిషాలలో ఎలాగ తయారు చేశానో అలాగే బాగా పొంగుతూ ఉన్న చపాతీలను కూడా తయారు చేసి లంచ్ బాక్స్ అనేది రెడీ చేశాను. ఈ బెండకాయ కూరను మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను.
ఓకేనండి, చూశారు కదా, సింపుల్గా మా వారికి ఎంతో ఇష్టమైన బెండకాయ కూరను ఈరోజు చపాతీలోకి క్యారియర్ కోసం పెడుతున్నాను. ఇది మీకు నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.